అందరికీ నా ఉద్యమ నమస్కారం తెలియజేస్తాను. వాస్తవానికి ఈ మూమెంట్లో నేను మొదటి నుంచి లేను. ఇంత డెప్త్గా నాకు సబ్జెక్ట్ లేదు కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. అన్ని ఉద్యమాలు తిరిగాం కానీ ఈ మూమెంట్లో మన వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు, వాళ్ళని కరెక్ట్గా కింది స్థాయి నుంచి పనిచేయడం అది వాస్తవం. కానీ ఒకటి మాత్రం చెప్పదలుచుకున్నా, వాళ్ళు కాంట్రాక్టర్ వాళ్ళను రెగ్యులర్ చేసడానికి ఎందుకు సందేహిస్తారో అర్థం కావట్లేదు. కానీ రెగ్యులర్ వాళ్ళు ఏదైతే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో అంతకన్నా రెట్టింపుగా మేము చేసి చూపించడానికి సందర్భంగా నాకు తెలియజేస్తాం. దాన్ని గర్వంగా చెప్పడానికి ఏమాత్రం సంకోచిస్తున్నాం. ఎందుకంటే మా డిపార్ట్మెంట్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మా డిపార్ట్మెంట్ పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్, అందులో ముగ్గురు కాంట్రాక్ట్ టీచర్స్ను ఒక పార్ట్ టైం టీచర్ నలుగురే ఉన్నాం మేము. మాకు రెగ్యులర్ టీచర్స్ లేరు, అందులో రిటైర్మెంట్ కావడం జరిగింది. మాకు ఎప్పుడైతే డిఓఎస్ మరియు హెడ్ ఈ కాంట్రాక్ట్ లెక్చరర్లకు ఇచ్చారో అప్పటి నుండి ఛాలెంజ్గా తీసుకుని ఎవరు ఏ రెగ్యులర్ ప్రొఫెసర్ ఏ రెగ్యులర్ హెడ్ చేయనన్ని పనులు మేము మా డిపార్ట్మెంట్లో చేసి ఛాలెంజ్గా నిరూపించామని అది గర్వంగా చెప్పుకున్నాను. నేను మా డిపార్ట్మెంట్ నుండి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మేము నలుగురానికి నలుగురు ఐక్యతగా పనిచేస్తాం. అలుమిని మీటింగ్ ఏర్పాటు చేస్తాం. మా డిపార్ట్మెంట్లో సెమినార్ హాల్ లేకుంటే నిధులను సేకరించి రెగ్యులర్ టీచర్ రెగ్యులర్ డిపార్ట్మెంట్ ధీటుగా ఈరోజు మేము కాంట్రాక్ట్ లెక్చరర్లో ఎక్కడ వెనుక పోకుండా ఒక సెమినార్ హాల్ను నిర్మించడం అంటే ఎవరో మన రెగ్యులర్ వాళ్ళు నిర్మించారో ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో చేసారో మరి చూస్తానికైనా మేము ఛాలెంజ్గా మేము చెప్పడానికి ఇక్కడ సిద్ధంగా ఉన్నాం. అదే కాదు, నేషనల్ సెమినార్ను సింపోజిజం ఒక 1 డే సింపోజిజం నేషనల్ సెమినార్ ఒక వన్ డే చేసినాం. అదే నేషనల్ సెమినార్ 2 డేస్ చేయడం జరిగింది. మాకు 15 రాష్ట్రాల నుంచి ప్రొఫెసర్లను పిలిపించి నభూతో నా భవిష్యత్తు అంటూ రెగ్యులర్ వాళ్ళకన్నా ఎక్కువ ఇదే సేమ్ సెనేటాల్లో 2 రోజుల జాతీయ సెమినార్ను నిర్వహించి మేము ఛాలెంజ్గా తీసుకున్నామన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. లేకప్పుడు కూడా ప్రజెంటేషన్ చేసే విషయంలో అప్పుడు ఇప్పుడు ఉన్న రిజిస్టర్ ఉన్నప్పటికీ కూడా contract teachers, part time teacher Nagarajuna మేమే పనులన్నీ చేసి న్యాకును కూడా ఒప్పించి ముందు వరుసలో ఉన్నామనే సంగతి. అంటే నేను ఇది ఎందుకు చెప్తా ఉన్నానంటే రెగ్యులర్ టీచర్ కన్నా మనం ఎక్కువ పని చేస్తూ ఉన్నాం. ఇక రెగ్యులర్ వాళ్ళు చూడండి, వాళ్ళు మనకన్నా ఎక్కువ పనిచేసే పరిస్థితి. మనకు ఒకవైపు ఉద్యోగ భద్రత లేదు, ఆ ఉద్యోగ భద్రతను ఏర్పాటు చేసుకునే క్రమం, మరొక వైపు మనం ఛాలెంజ్గా తీసుకుంటా ఉన్నాం, మనం ఎదగాలనే ఉద్దేశంతో ఉన్నాం. కాబట్టి ఈరోజు వాళ్ళకన్నా ఎక్కువ మనం పనిచేస్తానికి సిద్ధంగా ఉన్నాం, చేసినాం. అదే క్రమం ఉద్యమం గురించి చెప్పాలంటే వాస్తవానికి ఇక్కడ కొన్ని ఏర్పాట్లు మనం, ఎందుకంటే మేము మొదటి నుంచి ఉద్యమంలో నేను అనేక ఉద్యమంలో పాల్గొన్నా. తెలంగాణ ఉద్యమంలో ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేసిన ఎస్డిఎల్సీలో నేను 4 సార్లు తెలంగాణ ఉద్యమంలో జైలు పోయినా, ఎంఆర్పిఎస్ వర్గీకరణ ఉద్యమంలో 4 సార్లు జైలు పోయినా, చాలా అనేక కేసులు ఉన్నాయి. ఉద్యమ కార్యాచరణ మనం తప్పనిసరి, ఎందుకంటే అందరము అంతో కొంత నెలకు 40-50 వేలు తీసుకుంటా ఉన్నాం కాబట్టి తక్షణమే దీన్ని 10 రోజులే నడుస్తుంది టెంట్ దాదాపుగా. ఈ 10 రోజులు చాలా సీరియస్గా అన్ని యూనివర్సిటీల్లో కూడా మనం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. ఎవరైతే కోఆర్డినేషన్ కమిటీ ఉన్నదో ఈ 10 రోజులను పకడ్బందీగా చేయాలి. తక్షణమే రేపు అలా 1000 రూపాయలు వేసుకుంటామా, 2000 వేసుకుంటా వేసుకొని కోఆర్డినేషన్ కమిటీ అంటారు, మనం అందరం ఇచ్చేద్దాం. పెద్ద ఏవైతున్నాయో సౌండ్ బాక్స్ తక్షణమే రెండు అటొకటి ఇటొకటి ఏర్పాటు చేయాల్సిందని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే సౌండ్ బాక్స్ ఉండడం వల్ల ఇక్కడ ఒక ఏదో జరుగుతుంది అనేది యూనివర్సిటీ మొత్తం ప్రచారం అవుతుంది, దాంతో కలర్ వస్తుంది, ఆ కలర్ తోటి మనకు మీడియా బాగా ఎక్స్పోజ్ అవుతుంది, స్టేట్ వ్యాప్తంగా పోతుంది. కాబట్టి మనం తప్పనిసరి సౌండ్ బాక్స్ అనేది పెట్టాలి, సో ఓపెన్ స్పీకర్స్ తేవాలి, అది పెద్ద ఎత్తున ఏర్పాటు చేయాలి. దానికి సంబంధించిన ఖర్చులు ఉంటే మనమే తయారు చేసుకోవాలి. అదే కాకుండా ఇది 10 రోజులే నడుస్తుంది కాబట్టి ప్రతిరోజు మన కాంట్రాక్చువల్ లెక్చరర్లే కాకుండా వివిధ డిపార్ట్మెంట్తో సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ప్రతిరోజు 2 డిపార్ట్మెంట్సా 3 డిపార్ట్మెంట్సా ఇక్కడ దాదాపు 500-600 1000 మంది దాకా జమ చేసే అవకాశం ఉంటేనే ఇక్కడ మనకు ఒక పిక్చర్ అనేది కనబడుతుంది. లేదా మనమే 50 మంది కూర్చొని వెళ్ళిపోతే బాగుండదు. విద్యార్థుల మద్దతు అనేది ఉంటే అది స్టేట్ గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ పోతుంది కాబట్టి తప్పనిసరి స్టూడెంట్స్ మద్దతు తీసుకోవాలి. స్టూడెంట్ విద్యార్థి సంఘాలతో కలిసి మాట్లాడి ఆ విద్యార్థి సంఘాలను ప్రతిరోజున ఇన్వాల్వ్ చేయాలి, ఆ విద్యార్థి సంఘాల నాయకులను కూర్చుని పెట్టాలి, ఆ విద్యార్థి సంఘాల నాయకులతో మాట్లాడిపించాలి. అదే క్రమంలో డిపార్ట్మెంట్స్ ఏవైతున్నాయో ఆ డిపార్ట్మెంట్స్ 2 3 డిపార్ట్మెంట్స్ తీసుకొచ్చి ప్రతిరోజు ఇక్కడ కూర్చుని పెట్టాలి. ప్రతిరోజు 500 నుంచి 1000 మంది దాకా మనం ఆర్గనైజ్ చేస్తే తప్ప స్టేట్ గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ అనేది పోదు. ఉన్న 20 మందో 30 మందో కూర్చుంటే అది చెడు సంకేతాలు పోయే అవకాశం ఉన్నదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా ప్రతిరోజు 1000 నుండి 500 నుండి 1000 మంది మధ్యన విద్యార్థులు వచ్చి ఇక్కడ కూర్చుంటారు కాబట్టి మనం చెప్పే విషయం వాళ్ళు రమ్మంటే వస్తారు. వాళ్ళ కోసం మనం తప్పనిసరి బయట నుంచి గెస్ట్లను పిలిపించాలి. అది ఏ పొలిటికల్ పార్టీ అయినా కావచ్చు, కాంగ్రెస్ వస్తే కాంగ్రెస్ వచ్చి మద్దతు ఇచ్చి మాట్లాడని వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నా లేదా ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ కావచ్చు లేదా టీఆర్ఎస్ కావచ్చు, ఇంకా చిన్న చిత్తగా పార్టీలు ఉంటే ఆ పార్టీలన్నింటినీ ఇన్వాల్వ్మెంట్ చేసి రోజొకొక పొలిటికల్ పార్టీ లీడర్ని తీసుకొచ్చి మాట్లాడిపించగలిగితే పోయినా సరే వాళ్ళు ఎట్లయితే పిహెచ్డి అడ్మిషన్ కోసం ఉద్యమం చేసి పెద్ద ఎత్తున బండి సంజయ్ అయితేంది, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేంది, ఇంకా అనేక మంది నాయకులను తీసుకొచ్చి మాట్లాడించే సందర్భం మనకున్నది ఎస్డిఎల్సి సెంటర్లో. అంతకుముందు తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు కూడా అన్నలు అందరూ ఉన్నారు, మేము ఆమరణ దీక్ష చేసినాం. అప్పుడు సమ్మక్క సారక్క జాతరలాగా జరిగింది పెద్ద ఎత్తున. అప్పుడు కూడా వివిధ పొలిటికల్ పార్టీలకు సంబంధించిన వాళ్ళు వచ్చి మాట్లాడారు. అట్లా పొలిటికల్ పార్టీలకు సంబంధించిన వాళ్ళు వచ్చి మాట్లాడడం వల్ల గవర్నమెంట్ డిఫెన్స్లో పడిపోతుంది, గవర్నమెంట్కు నెగిటివ్ సంకేతాలను వస్తున్నాయని వాళ్ళకి ఇంటెలిజెన్స్ పోతుంది. కాబట్టి తక్షణమే వాళ్ళు రెస్పాండ్ అయ్యే అవకాశం ఉంటుంది. మనకు రెడీమేడ్ ఇక్కడ స్టూడెంట్స్ ఉంటారు, మనం ఉంటాం కాబట్టి పొలిటికల్ లీడర్ వచ్చి మాట్లాడిపోయడానికి పెద్ద సమస్య ఉండదు. వాళ్ళు మాట్లాడటానికే ఉన్నారు కాబట్టి మనం పిలిస్తే ఎవరైనా వస్తారో తప్పనిసరి వాళ్ళని ఇన్వాల్వ్ చేయాల్సిందిగా ఈ నిర్వాహకులకు తెలియజేస్తా ఉన్నా. అదే క్రమంలో ప్రజా సంఘాలు ఉన్నాయి, ఈ జిల్లాలో బలమైన ప్రజా సంఘాలు ఉన్నాయి. బీసీ సంఘాలు కావచ్చు, ఎస్టీ సంఘాలు కావచ్చు, ఎస్సీ సంఘాలు కావచ్చు. ఈ ప్రజా సంఘంలో ఉన్న ముఖ్యమైన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి ఈ నిరవధిక దీక్షల కాడ మాట్లాడించాల్సిందిగా నేను తెలియజేస్తున్నా. అంటే ఇక్కడ జరిగేది 10 డేస్ జరుగుతాయి కాబట్టి ఫస్ట్ నుంచి హాలిడేస్ ఉండే అవకాశం ఉన్నది కాబట్టి ఈ 10 రోజులు నవ్వుతున్న భవిష్యత్తు అన్నట్టు ఈ టెంట్ నడపగలిగితే ఇదే క్రమంలో మన ఒక్క యూనివర్సిటీ కాకుండా మనం ఏవైతే ఇక్కడ అమలు చేయడానికి ప్రయత్నం చేస్తామో పెద్ద ఎత్తున సౌండ్ సిస్టమ్ కావచ్చు, లేదా విద్యార్థుల ఇన్వాల్వ్మెంట్ కావచ్చు, లేదా పొలిటికల్ పార్టీ లీడర్ ఇన్వాల్వ్మెంట్ కావచ్చు, లేదా ప్రజా సంఘాల ఇన్వాల్వ్మెంట్ కావచ్చు, వీళ్ళన్నింటినీ ఏ విధంగా అయితే ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నామో అన్ని యూనివర్సిటీల్లో కూడా మీరు వాళ్ళకి ఫోన్ చేసి, ఆ లీడర్లకు ఫోన్ చేసి ఇదే క్రమంలో మనం ఇక్కడ ఎట్లయితే చేస్తూ ఉన్నామో ఇదే రోల్ మోడల్గా అన్ని యూనివర్సిటీలో చేస్తే తప్ప గవర్నమెంట్కి ఇంటెలిజెన్స్ అనేది పోదు. ప్రతిరోజు ఇక్కడ ఏం జరుగుతుందో, స్టేట్ వ్యాప్తంగా ఏం జరుగుతుందో ప్రతిరోజు సీఎం జపాన్లో ఉండని, జర్మన్లో ఉండని ఇంటెలిజెన్స్ సాయంత్రం మొత్తం స్టేట్లో ఏం జరుగుతుందో తీసుకుంటాడు కాబట్టి సీఎం లెవెల్లో ఇంటెలిజెన్స్ పోతుంది అనే విషయం మనకు అందరికీ తెలుసు. కాబట్టి ఆ లెవెల్లో ఉద్యమాన్ని నిర్మించాలి. ఉద్యమాన్ని నిర్మించకుండా టెంట్ల కిందనే కాకుండా దీన్ని ఇంకా బాగా మీకు ఇవాళ రిటైర్డ్ ప్రొఫెసర్లు తీసుకొచ్చినాం. అదే క్రమంలో ఇంకా అకుడు వాళ్ళు వస్తే అకుడు వాళ్ళు, లేదా ఇంకా సర్వీస్లో ఉన్న ప్రొఫెసర్లు మనకి ఎవరైనా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడిపించడం, ఇంకా యూనివర్సిటీలో ఎవరైనా ముఖ్యమైన ఎన్జిఓ సంఘాలు కావచ్చు, నాన్ టీచింగ్ సంఘాలు కావచ్చు, ఆ సంఘ లీడర్లను తీసుకొచ్చి మాట్లాడిపించడం. ఇంకా నిన్న పీడిఎస్ వాళ్ళు మనకు అనుకూలంగా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. పీడిఎస్ వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత వీళ్ళని రెగ్యులరైజ్ చేయాలని పీడిఎస్ వాళ్ళు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మనకు అనుకూలంగా స్టేట్మెంట్ ఇస్తే ఎవరో కొంత నిరుద్యోగ జేఏసీ అని వాళ్ళు ఖండించడం జరిగింది. లేదా ఖండించిన దాన్ని కూడా మనం రిటర్న్గా ఖండించాల్సిన బాధ్యత పీడిఎస్ వాళ్ళే కాకుండా మన సంఘం నుండి అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు ఈ జేఏసీ వాళ్ళు, నిరుద్యోగ జేఏసీ వాళ్ళు. మేము కూడా అసలైన నిరుద్యోగులమే, మేము మీకన్నా సీనియర్ నిరుద్యోగులము. అసలు మేము దాదాపు 30-40 ఏళ్ళ కానీ నిరుద్యోగంతో ఉండి ఇక్కడ పనిచేస్తా ఉన్నాం. మా నిరుద్యోగత పూడ్చినాక కదా ఇంకో నిరుద్యోగులకు వచ్చేదన్న విషయాన్ని వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత కూడా, ఖండించాల్సిన బాధ్యత కూడా మన దగ్గర ఉన్నదన్న విషయాన్ని మీరు గమనించాల్సిన తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే పీడిఎస్ వాళ్ళు మనకు అనుకూలంగా నిన్న స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు వాళ్ళ కౌంటర్ ఇంకో ఏదో సంఘం పేరు లేని సంఘం స్టేట్మెంట్ ఇస్తే దాన్ని మనం ఖండించకుండా రేపు వచ్చే విద్యార్థి సంఘాలు కూడా మనకు సపోర్ట్ చేసే అవకాశం ఉండవు. కావున ప్రతి విద్యార్థి సంఘాన్ని ఇక్కడ ఉన్న యూనివర్సిటీలో ఏవైతే ప్రధానమైన పొలిటికల్ పార్టీలకు సంబంధించిన విద్యార్థి సంఘాలు, టీఆర్ఎస్కు టీఆర్ఎస్ ఉన్నది, బీజేపీకి ఏబీవీ ఉన్నది, ఇట్లా ఏ పొలిటికల్ పార్టీ బలంగా బయట ఉన్నాయో ఆ పొలిటికల్ పార్టీల విద్యార్థి సంఘ నాయకులను ఎన్ఎస్యూ కావచ్చు, కాంగ్రెస్ ఆ విద్యార్థి సంఘ నాయకులను ఇలా ఇన్వాల్వ్ చేయాలి. ఆ విద్యార్థి సంఘానికి సంబంధించిన విద్యార్థులు దాదాపు వాళ్ళతో ప్రతిరోజు 20 మంది 30 మంది ఇట్లా తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఆ సంఘాన్ని తీసుకొచ్చి ఒకరోజు కూర్చొని పెట్టి మళ్ళీ తెల్లారు ఇంకో సంఘాన్ని కూర్చొని పెడితే ఇట్లా బలోపేతం అయ్యే అవకాశం ఉంటుంది ఈ ఉద్యమం. అదే కాకుండా మహిళా హాస్టల్స్ ఉన్నాయి, రోజు హాస్టల్ తీసుకురావాలి మనం. ఇక్కడ మహిళా టీచర్లు ఉన్నారు, లేదా మనకు సంబంధించిన స్టూడెంట్స్ ఉన్నారు, మహిళా స్టూడెంట్స్ హాస్టల్లో మాట్లాడి విద్యార్థులను మా కోసం ఒక్కరోజు మీరు స్పెండ్ చేయమని రోజు ఒక హాస్టల్ తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చొని పెడితే ఇక్కడ ఎంత జనం కనబడుతుందో మనం ఆలోచించాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. ఒకరోజు మహిళా హాస్టల్ రెండో మూడో ఉన్నాయి. ఒకరోజు హాస్టల్ పోయి మాట్లాడి, ఒకరోజు ఒక మహిళా హాస్టల్, ఒకరోజు ఇంకో మహిళా హాస్టల్, మళ్ళీ లేదా బాయ్స్ హాస్టల్స్ ఉన్నాయి. ఆ బాయ్స్ హాస్టల్ కూడా మనం పోయి టీచర్లు పోయి మాట్లాడి ఒక హాస్టల్ మీరు వచ్చి ఒకరోజు కూర్చోమా, మా కోసం మీరు ఇన్ని రోజులు మేము పాఠాలు చెప్పినాం, ఒకరోజు మా కోసం మీరు వచ్చి కూర్చోవాలని ఆ హాస్టల్లో మనకు అసలు ఇక్కడ ఎటు చేసి రోజు ఒక 1000 మంది 500 1000 మంది కనబడితే ఆ సింబల్ అనేది వేరే మారిపోతున్న విషయాన్ని మేము గమనించాల్సిన నేను తెలియజేస్తా ఉన్నా. అదే క్రమంలో స్కాలర్స్ హాస్టల్ ఉన్నది, స్కాలర్స్ కూడా మన కుర్సా ఉన్న వాళ్ళ సంఘం ఉంది, ఆ కుర్సాలతో కూర్చొని మాట్లాడేటి ఎంతమంది స్కాలర్స్ ఉన్నారో ఆ స్కాలర్స్ అందరినీ ఆ హాస్టల్ మొత్తం అందరిని తీసుకొచ్చి ఇక్కడ కుర్సా సపోర్ట్ చేస్తుంది అన్న విషయాన్ని ఇక్కడ మనం చెప్పగలిగితే, అంటే అన్ని రకాలుగా అన్ని ఎక్కడ మనకు అవకాశం ఉన్నా ఎక్కడ కూడా మిస్ చేయకుండా అన్ని వర్గాల నుండి, అన్ని పొలిటికల్ వింగ్స్ నుండి, అన్ని కుల మతాల నుండి మనం సపోర్ట్ చేసుకొని ఈ ఉద్యమాన్ని బలోపేతం చేస్తే తప్ప. ఎందుకంటే ఆయన వచ్చారు 22, 23 అవుతుంది కావచ్చు, సీఎం గారు వచ్చారు. సీఎం గారు వచ్చారు ఉద్యమం ఉధృతంగా ఉన్నదన్న విషయాన్ని ఆయన ఇంటెలిజెన్స్ పోవాలి. పోవాలి తక్షణం వచ్చినాక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే క్రమంలో మేము HOD అయి మేము 1 year అవుతుంది. 1 ఇయర్లోనే అద్భుతంగా మేము 2 ఆ సెమినార్లు జాతీయ సెమినార్లు కండక్ట్ చేయడం జరిగింది. ఒకవేళ మీ కోఆర్డినేషన్ కమిటీ నిర్ణయం తీసుకొని అకాడమిక్ పోస్ట్లో కూడా మీరు తప్పనిసరి రిజైన్ చేయాల్సి ఉంటే అని ఒకవేళ నిర్ణయం తీసుకుంటే కోఆర్డినేషన్ కమిటీకి అనుకూలంగా మేము అందరి ప్రయోజనాల కోసం ఏం చేయాలంటే అది చేస్తాను కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందుకోసం రేపు నుంచి మనం మీ ముఖ్యులు ఎవరైతే కోఆర్డినేషన్ కమిటీ ఉందో ఈ టెంట్ క్లోజ్ అయిన తర్వాత ప్రతిరోజు మార్నింగ్ ఓపెన్ చేసేటప్పుడు, టెంట్ ఓపెన్ చేసేటప్పుడు ఒక విఐపిని తీసుకురావాలి. ఈవినింగ్ టెంట్ క్లోజ్ చేసేటప్పుడు ఆ జ్యూస్ ఇచ్చి క్లోజ్ చేసేటప్పుడు కూడా ఒక విఐపిని తీసుకురావాలి. వాళ్ళు యూనివర్సిటీ వాళ్ళ లేదా బయట వాళ్ళ అనేది మనం ఇక్కడ ఒక పొలిటికల్ వింగ్ ఇవ్వాలి కాబట్టి, ఎందుకంటే ప్రత్యక్షంగా ఇంటర్వ్యూ చేస్తేనే అది వాయిస్ ప్రెస్లో, అది ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, అది వాయిస్ బయటకు పోయే అవకాశం ఉంటుంది. ఇంకోటి నిర్వాహకులకు చెప్పే అంశం ఏంటంటే తప్పనిసరి ఎలక్ట్రానిక్ మీడియాని ఇన్వాల్వ్ చేయాలి. వాళ్ళు టీవీలలో ఇస్తారా ఇవ్వరా తర్వాత విషయం, కానీ వాళ్ళకు మనం లంచ్ అరేంజ్ చేద్దామా, ఇంకేమన్నా ఇతర అవకాశాలు అరేంజ్ చేద్దామా, ఎందుకంటే డబ్బులు మాత్రం మనం వేసుకుంటానికి సిద్ధంగా ఉంటాం కాబట్టి ఎలక్ట్రానిక్ మీడియా ఒక 10 ఎలక్ట్రానిక్ మీడియాలు రెడీలు ఉంటే ఉన్నాయనుకోండి, ఇక పిక్చర్ మొత్తం మారిపోతుంది. అటు పోయేటోళ్ళు ఇటు పోయేటోళ్ళు అందరూ ఇక్కడ ఆగిపోయే అవకాశం ఉంటుంది. విద్యార్థులు వచ్చినాక ఆ మహిళా సంఘాలు మహిళా విద్యార్థులు వచ్చినాక కూడా ఆ ఎలక్ట్రానిక్ మీడియా ఉంటే కొంత ఉత్తేజం అనేది వస్తుంది అనే విషయాన్ని మనం గమనించి తప్పనిసరి రేపటి నుండి, ఈ రోజు జరిగింది ఫస్ట్ రోజు కాబట్టి రేపటి నుంచి ఎలక్ట్రానిక్ మీడియాను ఎంటర్ఫై చేయాలి. ఆ సౌండ్ సెట్టింగ్ బాగా ఉండాలి, అసలు ఏం జరుగుతుంది అనేది మొత్తము దద్దరిల్లేలాగా ఉండాలి సౌండ్ సెట్టింగ్. అదే క్రమంలో విద్యార్థులను మొత్తం పెద్ద ఎత్తున ఇక్కడ ఇన్వాల్వ్మెంట్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తాను.